టైంలో ప్రమాదాల బారిన పడుతున్నారు. వాహన డ్రైవర్లు, తల్లిదండ్రులు మరియు స్కూల్ యాజమాన్యం యొక్క పొరపాట్ల వలన ప్రమాదాలు జరుగుతున్నాయి. స్కూల్ బస్ లేదా ఆటోలో పరిమితికి మించి పిల్లలను ఎక్కించకూడదు. బస్సు దిగిన వెంటనే బస్సు ముందు నుండి రోడ్డు దాటకూడదు. అదేవిధంగా వెనుక నుండి కూడా రోడ్డు దాటకూడదు. చేతులు బయట పెట్టడం కానీ, బ్యాగులు బయట తగిలియడం కానీ చేయకూడదు. Drunk driving, signal jump, wrong side driving లాంటి అత్యంత ప్రమాదకరమైన ఉల్లంఘనలు చేసిన వారిని నియమించుకోకూడదు. అనుభవం ఉన్న డ్రైవర్నే నియమించాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు అతని ప్రవర్తన ఎలా ఉందో పిల్లలని అడిగి తెలుసుకోవాలి. తల్లిదండ్రులు పిల్లలను బైక్ పై స్కూల్కు తీసుకువెళ్తున్నప్పుడు పిల్లలకు హెల్మెట్ ధరింపజేయాలి. ఎట్టి పరిస్థితుల్లో ట్రాఫిక్ ఉల్లంఘనలు చేయకూడదు. స్పీడ్గా వెళ్ళకూడదు. బ్యాగులు, టిఫిన్ బాక్సులు హ్యాండిల్ కు తగిలించకూడదు. స్కూల్ యాజమాన్యం పాఠశాల ముందు వాచ్మెన్ ఉంచి పిల్లలను సురక్షితంగా లోపలికి వెళ్లేలా చూసుకోవాలి. పిల్లలకు స్కూల్లో రోడ్డు భద్రతా విద్యపై అవగాహన కల్పించాలి. స్కూల్ బస్సులు కండిషన్లో ఉన్నాయా లేవా చెక్ చేసుకోవాలి. క్రమం తప్పకుండా మెయింటెనెన్స్ చేయాలి. పిల్లల భవిష్యత్తు నిర్ణయించే పాఠశాలలోనే పిల్లలకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించాలి. వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలి.
రాత్రి 7:30.
ప్రమాదాల బారిన పడుతున్నారు. వాహన డ్రైవర్లు, తల్లిదండ్రులు మరియు స్కూల్ యాజమాన్యం యొక్క పొరపాట్ల వలన ప్రమాదాలు జరుగుతున్నాయి. స్కూల్ బస్ లేదా ఆటోలో పరిమితికి మించి పిల్లలను ఎక్కించకూడదు. బస్సు దిగిన వెంటనే బస్సు ముందు నుండి రోడ్డు దాటకూడదు. అదేవిధంగా వెనుక నుండి కూడా రోడ్డు దాటకూడదు. చేతులు బయట పెట్టడం కానీ, బ్యాగులు బయట తగిలియడం కానీ చేయకూడదు. Drunk driving, signal jump, wrong side driving లాంటి అత్యంత ప్రమాదకరమైన ఉల్లంఘనలు చేసిన వారిని నియమించుకోకూడదు. అనుభవం ఉన్న డ్రైవర్నే నియమించాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు అతని ప్రవర్తన ఎలా ఉందో పిల్లలని అడిగి తెలుసుకోవాలి. తల్లిదండ్రులు పిల్లలను బైక్ పై స్కూల్కు తీసుకువెళ్తున్నప్పుడు పిల్లలకు హెల్మెట్ ధరింపజేయాలి. ఎట్టి పరిస్థితుల్లో ట్రాఫిక్ ఉల్లంఘనలు చేయకూడదు. స్పీడ్గా వెళ్ళకూడదు. బ్యాగులు, టిఫిన్ బాక్సులు హ్యాండిల్ కు తగిలించకూడదు. స్కూల్ యాజమాన్యం పాఠశాల ముందు వాచ్మెన్ ఉంచి పిల్లలను సురక్షితంగా లోపలికి వెళ్లేలా చూసుకోవాలి. పిల్లలకు స్కూల్లో రోడ్డు భద్రతా విద్యపై అవగాహన కల్పించాలి. స్కూల్ బస్సులు కండిషన్లో ఉన్నాయా లేవా చెక్ చేసుకోవాలి. క్రమం తప్పకుండా మెయింటెనెన్స్ చేయాలి. పిల్లల భవిష్యత్తు నిర్ణయించే పాఠశాలలోనే పిల్లలకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించాలి. వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలి. తరచుగా పిల్లలు స్కూల్కు వెళ్లే టైంలో ప్రమాదాల బారిన పడుతున్నారు. వాహన డ్రైవర్లు, తల్లిదండ్రులు మరియు స్కూల్ యాజమాన్యం యొక్క పొరపాట్ల వలన ప్రమాదాలు జరుగుతున్నాయి. స్కూల్ బస్ లేదా ఆటోలో పరిమితికి మించి పిల్లలను ఎక్కించకూడదు. బస్సు దిగిన వెంటనే బస్సు ముందు నుండి రోడ్డు దాటకూడదు. అదేవిధంగా వెనుక నుండి కూడా రోడ్డు దాటకూడదు. చేతులు బయట పెట్టడం కానీ, బ్యాగులు బయట తగిలియడం కానీ చేయకూడదు. Drunk driving, signal jump, wrong side driving లాంటి అత్యంత ప్రమాదకరమైన ఉల్లంఘనలు చేసిన వారిని నియమించుకోకూడదు. అనుభవం ఉన్న డ్రైవర్నే నియమించాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు అతని ప్రవర్తన ఎలా ఉందో పిల్లలని అడిగి తెలుసుకోవాలి. తల్లిదండ్రులు పిల్లలను బైక్ పై స్కూల్కు తీసుకువెళ్తున్నప్పుడు పిల్లలకు హెల్మెట్ ధరింపజేయాలి. ఎట్టి పరిస్థితుల్లో ట్రాఫిక్ ఉల్లంఘనలు చేయకూడదు, స్పీడ్గా వెళ్ళకూడదు. బ్యాగులు, టిఫిన్ బాక్సులు హ్యాండిల్ కు తగిలించకూడదు. స్కూల్ యాజమాన్యం పాఠశాల ముందు వాచ్మెన్ ను ఉంచి పిల్లలను సురక్షితంగా లోపలికి వెళ్లేలా చూసుకోవాలి. పిల్లలకు స్కూల్లో రోడ్డు భద్రతా విద్యపై అవగాహన కల్పించాలి. స్కూల్ బస్సులు కండిషన్ లో ఉన్నాయా లేవా చెక్ చేసుకోవాలి. క్రమం తప్పకుండా మెయింటెనెన్స్ చేయాలి. పిల్లల భవిష్యత్తు నిర్ణయించే పాఠశాలలోనే పిల్లలకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించాలి. వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలి.